హాయ్ అండి, welcome to Padma Home Foods. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో పుదీనా కొత్తిమీర పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని మనం అన్నంలోకైనా చపాతీలోకైనా తినొచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని 10 నుంచి 12 వరకు ఆయిల్లో వేసుకుని వెంటనే మూత పెట్టేయండి. చిటపటలాడుతూ ఉంటాయి కదా, మూత పెట్టినట్లయితే మనకు కొంచెం ఆయిల్ అనేది చిల్లకుండా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్లో పచ్చిమిర్చి అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక 2 కట్టల పుదీనానైతే వేసుకొని క్రంచీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకు పుదీనా అనేది కొంచెం క్రంచీగా అవుతుంది. ఈ విధంగా అయిన తర్వాత మనం ఈ పుదీనాను కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి కొత్తిమీరని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ వేస్తున్న క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి. ఇప్పుడు కొత్తిమీరని కూడా కట్ చేసుకొని వాష్ చేసుకొని ఇప్పుడు ఆయిల్లో వేసుకొని ఈ కొత్తిమీర కూడా కొంచెం క్రంచీగా అయ్యే వరకు స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెంగా కలర్ చేంజ్ అయిపోయి క్రంచీగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఈ మూమెంట్లో మనము ఈ కొత్తిమీరని కూడా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం కొత్తిమీరని పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక 5 మీడియం టమాటాలను కట్ చేసి వేసుకున్నాను. అలాగే చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండును కూడా వేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే టమాటాలు మెత్తపడతాయి, చింతపండు కూడా కుక్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ని ఆపేసి ఈ చింతపండు టమాటాలు చల్లార పెట్టుకోండి. అంతలోకి ముందుగా వేయించి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇక్కడ వెల్లుల్లి రెబ్బల్ని నేను 12 నుంచి 15 వరకు తీసుకున్నానండి. 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం చల్లారబెట్టుకున్న టమాటా చింతపండు మిశ్రమాన్ని ఈ కోర్స్గా గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలోకి వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకున్నట్లయితే పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. ఈ పచ్చడిని మనం పోపు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే పోపు ఏం పెట్టట్లేదండి. ఈ విధంగా మనం అన్నంలోకైనా చపాతీలోకైనా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకున్నట్లయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching.